ఉమ్.
మీ దగ్గర
ఓయ్. ఎంత?
రెండు వేల
Hi guys, welcome or welcome back to our YouTube channel Randeeps. And as you read by the title, finally మేమైతే నుమాయిష్కి వెళ్ళాము. లాస్ట్ ఇయర్ వెళ్ళటం అవ్వలేదు. So this year I don't want to miss it. ఎలా అయినా వెళ్ళాలి అని అనుకున్నాను. And finally here we are. So ఈ వీడియోలో మీతో కొన్ని టిప్స్ షేర్ చేస్తాను, సో that మీరు నాలాగా సఫర్ అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ ఆల్సో నా ఎక్స్పీరియన్స్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. And first things first, Numaish అనేది ఇయర్లీ వన్స్ మనకి హైదరాబాద్లో నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో కండక్ట్ చేస్తారనమాట. యూజువల్లీ ఇది forty five days of duration ఉంటుంది, జనవరి ఫస్ట్ నుంచి ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ వరకు. అండ్ కొన్నిసార్లు అయితే అది ఎక్స్టెండ్ కూడా చేస్తారు. సో ఈ ఇయర్ జనవరి ఫస్ట్ నుంచి ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ వరకు అయితే ఇది రన్ అవుతా ఉంది. అండ్ ఇక్కడ మనకి different types of products and also మెయిన్గా క్లోతింగ్ అండ్ యాక్సెసరీస్ బాగా ఎక్కువగా దొరుకుతాయి. అండ్ ఈ ఎగ్జిబిషన్ టైమింగ్స్ వచ్చేసి లెవెన్ ఏఎం నుంచి eleven P M weekends, week days అయితే లెవెన్ ఏఎం నుంచి టెన్ పిఎం వరకు అనమాట. అండ్ మనకి రైడ్స్ అన్నీ కావాలి అంటే కనుక ఫోర్ పిఎం నుంచి, అంటే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అవుతాయి. అండ్ దీని ఎంట్రీ టికెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. అండ్ ఆల్సో మనకి టికెట్స్ ఆఫ్లైన్ ఉంటాయి అండ్ ఆల్సో ఆన్లైన్ సైట్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. ఆన్లైన్ సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో వదిలేస్తాను, ఒకసారి ఒకవేళ మీరు వెళ్తుంటే చెక్అవుట్ చేయండి. మీరు టికెట్స్ కూడా ప్రీ బుక్ చేసుకోవచ్చు, బట్ ఆ రోజు వరకే వ్యాలిడిటీ ఉంటుందన్నమాట. సో అదొకసారి చెక్అవుట్ చేయండి. So coming to the tips, మీరు వీకెండ్స్ కంటే వీక్ డేస్ వెళ్ళడానికి ప్రిఫర్ చేయండి. వీకెండ్స్ చాలా క్రౌడెడ్గా ఉంటుంది. సో అందుకని చెప్పి వీకెండ్స్ అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. వీక్ డేస్ అయితే కంపారిటివ్లీ రష్ తక్కువగా ఉంటుందన్నమాట. అండ్ సెకండ్ వచ్చేసి మీరు మెట్రోలో వెళ్ళడానికి ప్రిఫర్ చేయండి. ఎందుకంటే మీరు మీ ఓన్ వెహికల్లో వెళ్ళారు అంటే కనుక అక్కడ పార్కింగ్ ఛార్జెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. కార్కి సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు పార్కింగ్కి. అండ్ ఆల్సో ర్యాపిడో ఆర్ ఏదైనా బుక్ అవ్వడానికి కూడా చాలా టైం పడుతుంది. అండ్ మోర్ ఓవర్ ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో మెట్రోలో వెళ్తే చాలా బెస్ట్ ఆప్షన్ అండ్ ఆల్సో కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా. అండ్ ఇంకొకటి, నాంపల్లి స్టేషన్లో కాకుండా గాంధీ భవన్ స్టేషన్లో దిగారంటే మీకు గేట్ నెంబర్ టూకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందన్నమాట. సో మీకు అది చాలా ఈజీ ఆప్షన్ అయిపోతుంది, మెట్రోలో అయితే ట్రాఫిక్ కూడా ఉండదు కాబట్టి. అండ్ ఇంకొకటి, క్యాష్ క్యారీ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the ప్లేసెస్లో మనకి యూపీఐ వర్క్ అవ్వట్లేదు. అండ్ ఆల్సో ఇంకొకటి, మనల్ని చీట్ చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే లైక్ వాళ్ళు అక్కడ ఒకటి పెడుతున్నారు క్యూఆర్ కోడ్, అండ్ వాళ్ళు మనం స్కాన్ చేసిన తర్వాత నాకు మనీ రాలేదు అని చెప్పి చెప్తున్నారనమాట వేరేది చూపించి. సో అలాంటి కొంచెం మోసాలు కూడా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మీరు క్యాష్ క్యారీ చేశారంటే చాలా బెటర్ అవుతుంది. The last tip, మనకి మోస్ట్ ఆఫ్ the షాప్స్లో బార్గెనింగ్కి స్కోప్ ఎక్కువగా ఉంది. సో అందుకని చెప్పి ఎంత బార్గెన్ చేశారంటే మీకు ప్రొడక్ట్స్ అన్నీ కూడా అంత తక్కువకి వస్తాయి అనే విషయం మర్చిపోకండి. కొన్ని షాప్స్లో వాళ్ళు ఫిక్స్డ్ రేట్స్ పెట్టేశారు. అలాంటి షాప్స్లో మనకి బార్గెన్ చేయడానికి స్కోప్ లేదు. బట్ మాక్సిమం వాటిలో బార్గెన్ చేయడానికి చాలా స్కోప్ ఉంటుంది. సో కాబట్టి మీరు బార్గెన్ చేయడానికి కొంచెం ప్రిపేర్ అవ్వండి. And now the most important point, what can we expect in Numaish? So నేను ముందుగా చెప్పినట్లు ఇక్కడ మనకి నుమాయిష్లో maximum women or girls related stuff ఎక్కువగా ఉంటుంది. అబ్బాయిలకి సంబంధించి మనకి దొరకడం కొంచెం కష్టమే. చాలా తక్కువ ఆప్షన్స్ ఉంటాయి, అసలు లేవనే చెప్పొచ్చు. మాకైతే ఏది కనిపించలేదు కూడాను. యూజువల్గా ఎవ్రీ ఇయర్ నుమాయిష్లో మనకి చికెన్ కర్రీకి సంబంధించిన డ్రెస్సెస్ కానీ డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా చాలా మంచి ప్రైస్ రేంజెస్లో వస్తాయి. బట్ ఈ ఇయర్ అయితే ఓన్లీ చికెన్ కర్రీ కాకుండా చికెన్ కర్రీ, కాశ్మీరీ అండ్ కోటా ఈ త్రీ ఫ్యాబ్రిక్స్ కూడా చాలా మంచి రేంజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ వాటితో పాటు కొరియన్ నైట్ సూట్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. మనకి ఆల్మోస్ట్ ప్రతి నైట్ సూట్ ఎక్కడ చూసినా కానీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయి. బట్ అది బార్గెన్ చేయడానికి అసలు స్కోప్ లేదు, వాళ్ళు ఫిక్స్డ్ రేట్ పెట్టారనమాట. త్రూ అవుట్ నుమాయిష్లో నాకు ఒకే ఒక్క షాప్ కనిపించింది. బ్లౌజెస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అక్కడ చూపించిన రెడ్ బ్లౌజ్ దాని కాస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ చెప్పారు. బార్గెన్ చేస్తే ఇంకొంచెం తక్కువకి వస్తుంది. అండ్ దానికి ఆపోజిట్లో ఒక కర్టెన్ షాప్ ఉంది. దానిలో నాకు కర్టెన్స్ చాలా బాగా నచ్చింది కలెక్షన్. ఇది ఎక్కడ అంటే మనకి షాప్ మన రైడ్స్ అన్నీ ఉంటాయి కదా, దాని నుంచి బయటకు వచ్చిన తర్వాత లెఫ్ట్ నుంచి థర్డ్ షాప్ అనమాట. And now comes the most trending and నా ఫేవరెట్ షాప్. అది క్రాకరీకి చాలా బాగుంది. అన్ని సిరామిక్వి ఉన్నాయన్నమాట. ఇక్కడ కలెక్షన్ నాకు చాలా నచ్చింది. అండ్ బార్గెన్ చేస్తే మనకి బాగా తక్కువ కాస్ట్కే వస్తాయి. మిగతా అన్ని షాప్స్తో కంపేర్ చేసుకుంటే ఇక్కడ క్రౌడ్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ దొరికే స్టఫ్ మొత్తం కూడా పింట్రెస్ట్ యాస్థెటిక్తో ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. నేను ఇక్కడ నుంచి కొంచెం గట్టిగానే షాప్ చేశాను. మీరు గేట్ నెంబర్ త్రీ నుంచి ఎంటర్ అయితే ఎంటర్ అయిన వెంటనే లెఫ్ట్కి వెళ్ళారంటే సెకండ్ షాప్ అనమాట. ఈజీగా రికగ్నైజ్ చేయొచ్చు. ఇక్కడ కలెక్షన్ చాలా బాగుంది, చెక్అవుట్ చేయండి మీరు వెళ్తే కనుక డెఫినెట్గాను. The next shop is పాపాకి పరి. అది యాజ్ the name says కొంచెం యూనిక్గా ఉంది కదా, కలెక్షన్ కూడా అలానే ఉంది. కలెక్షన్ కూడా నాకు బాగా నచ్చింది ఆ షాప్లోను. అన్ని ఆఫ్ వైట్ కలర్లో ఉన్నాయన్నమాట. ఈ షాప్లో అన్ని ఫిక్స్డ్ కాస్ట్, మనం బార్గెన్ చేయడానికి స్కోప్ లేదు. బట్ పర్వాలేదు, రీజనబుల్గానే అనిపించింది ప్రైస్ రేంజ్ అంతాను. ఈ షాప్ నుంచి మీరు స్ట్రైట్ వెళ్ళారంటే మొత్తం మీకు అన్ని కూడా రైట్ సైడ్లో చికెన్ కర్రీ షాప్స్ ఉంటాయి. అండ్ లెఫ్ట్ సైడ్లో అన్ని బెడ్షీట్స్ అండ్ కర్టెన్స్ అన్ని అవైలబుల్గా ఉంటాయన్నమాట. సో మీరు అన్ని కొంచెం ఓపిక్గా వెతుక్కుంటే కనుక మంచి స్టఫ్ మీరు గ్రాప్ చేయొచ్చు. కమింగ్ టు the food, నాకైతే హలీం, పిస్తా హౌస్ హలీం బాగా నచ్చింది. ఆ తర్వాత ఈ వేఫుల్ ఇంకోటి బాగా నచ్చింది.
సింపుల్ అండ్
బడ్జెట్ ఫ్రెండ్లీలో మీరు ఫుడ్ ఆప్షన్ కోసం చూస్తుంటే సాత్విక్ ఫుడ్ జాయింట్ అని చెప్పి ఉంది దీని ఆపోజిట్లోనే. అక్కడ కూడా కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో సాత్విక్ ఫుడ్ దొరుకుతుంది. ఒకవేళ మీరు నీడ్ ఉంటే చెక్అవుట్ చేయండి నుమాయిష్కి వెళ్ళినప్పుడు. I hope నేను అన్ని కవర్ చేశాను అని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే let me know in the comment section below. And what I shop from Numaish అనేది ఫర్దర్ వీడియోలో మీరు చూస్తారు. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చెక్అవుట్ చేయండి.
So here is everything I got from Numaish. First వచ్చేసి డోర్ మ్యాట్స్ అనమాట. యాంటీ స్లిప్పర్ ఇవి ఉంటాయి కదా, ఆ డోర్ మ్యాట్స్ టూ తీసుకున్నాను.
Already started using them, అందుకనే మీరు చూడొచ్చు ఇట్లా అయిపోయింది. సో ఇవి క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి, నాకు నచ్చినాయి. ఈచ్ వన్ హండ్రెడ్ రూపీస్ పడింది. వీటితో పాటు నేను కిచెన్ మ్యాట్ కూడా తీసుకున్నాను, యాంటీ స్కిడ్ది. అది కొంచెం పెద్దగా ఉంటుంది, అదైతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడింది అనమాట. సో నాకు టోటల్ సిక్స్ హండ్రెడ్. షాప్ వచ్చేసి మనం గేట్ నెంబర్ టూకి ఎంటర్ అయిన వెంటనే స్టార్టింగ్లోనే ఉంటుంది అనమాట. సో ఆ షాప్లో తీసుకున్నాము ఈ డోర్. సో నెక్స్ట్ వచ్చేసి ఈ వైట్ టాప్, దీన్ని నేను పాపాకి పరి అనే ఒక షాప్లో తీసుకున్నాను. ఇది గేట్ నెంబర్ త్రీకి గేట్ నెంబర్ త్రీ నుంచి ఎంటర్ అయ్యామనుకోండి, అది ఫస్ట్ షాప్ లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్తో ఉన్న టాప్స్ అండ్ డ్రెస్సెస్ అన్నీ కూడా మనకి ఆ షాప్లో అవైలబుల్గా ఉంటాయి. అందులో చాలా కలెక్షన్ ఉంది అండ్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఒకసారి నుమాయిష్కి వెళ్తుంటే డెఫినెట్గా షాప్ని అయితే చెక్అవుట్ చేయండి. Next are these three bedsheets. ఇవి త్రీ తీసుకున్నాను. ఈ సెట్ ఆఫ్ త్రీ వచ్చేసి నాకు థౌజండ్ రూపీస్ పడింది అనమాట. మనకి చాలా ఆఫర్స్ ఉన్నాయి. డబుల్ బెడ్షీట్స్ కాబట్టి, అంటే like double bed bedsheets కాబట్టి ఇది థౌజండ్కి త్రీ వచ్చినాయి. అదే సింగిల్ బెడ్ అయితే కనుక థౌజండ్కి ఫోర్ అలా వస్తున్నాయి. And also depending upon the quality prices కూడా వ్యారీ అవుతున్నాయి. మనకి ప్యూర్ కాటన్ కావాలి అనుకుంటే కనుక each one five hundred rupees, six hundred rupees అలా ఉన్నాయి. యాక్చువల్గా వాళ్ళు చెప్పడం థౌజండ్ రూపీస్ అలా చెప్తున్నారు, but we have to bargain. ఇవైతే ఫిక్స్డ్ ప్రైస్ థౌజండ్ రూపీస్కి త్రీ అలాగా. సో నేను ఇలా ఒక సెట్ ఆఫ్ త్రీ థౌజండ్ రూపీస్కి బెడ్షీట్స్ అయితే తీసుకున్నాను అనమాట, డిఫరెంట్ కలర్స్లోని. So next are these jhumkis. ఇవి ఆక్సిడైజ్డ్ సిల్వర్ ఉంటాయి కదా, సో ఆ జుమ్కీస్ అయితే తీసుకున్నాను. ఇది ఫిఫ్టీ రూపీస్ పడింది నాకు. ఈ పేర్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అనమాట. మనకి ఎంటర్ అయ్యేటప్పుడు బయటనే కొన్నాను, లోపలైతే hundred rupees one twenty rupees అలా ఉన్నాయి. మనకి బయట అయితేనే కాస్ట్ కూడా తక్కువ ఉన్నాయి, ఫిఫ్టీ రూపీస్ అలా ఉన్నాయన్నమాట. అండ్ ఇందులో హెవీవి మెటల్వి కూడా ఉన్నాయి, బట్ నేను కొంచెం సింపుల్గానే సెలెక్ట్ చేసుకున్నాను. ఇది మన నెక్స్ట్ పర్చేజ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ Kashmiri bangles, set of four bangles. ఇవి నాకు టూ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారు. ఇవి కూడా తీసుకున్నాను. ఇవి కాశ్మీరీ బ్యాంగిల్స్ అనమాట, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి కదా, సో అందుకని చెప్పి పిక్ చేసుకున్నాను. And next are my most favourite. ఇప్పుడు మనకి బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా ఈ పింట్రెస్టీ ఎస్థెటిక్వి. సో ఇవి సాస్ డిప్పర్స్ అనమాట. ఇందులో మనము సాస్ వేసుకుని డిప్ చేసుకోవటానికి ఇట్లాగా సెట్ ఆఫ్ టూ తీసుకున్నాను. ఈచ్ వన్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. అండ్ దీంతో పాటు మనకి సూప్ బౌల్స్, ఇవి ఇవి నా మోస్ట్ మోస్ట్ ఫేవరెట్, నాకు బాగా నచ్చినాయి. యాక్చువల్గా ఓట్స్ కోసం అని చెప్పి ఇంకొంచెం పెద్ద సైజులో తీసుకుందాం అనుకున్నాను, బట్ అవైలబుల్గా లేవు సైజెస్ దీను. సో అందుకని చెప్పి ఈ సైజులో రెండు తీసుకున్నాను. ఇది వచ్చేసి నాకు each one two hundred rupees పడింది. And next is this beautiful vase. ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అనమాట. సో ఇది కూడా, ఇవన్నీ కూడా సేమ్ షాప్లోనే తీసుకున్నాను. ఇది పాపాకి పరి అని చెప్పి ఉంది కదా, ఈ గేట్ నెంబర్ త్రీలోకి ఎంటర్ అయిన వెంటనే. సో దాని నుంచి కొంచెం లెఫ్ట్ సైడ్కి వెళ్తే సెకండ్ షాప్ అనమాట. ఆ షాప్లో మనకి ఈ టైప్ ఆఫ్ సిరామిక్ బౌల్స్ అవన్నీ కూడా, క్రాకరీ ఐటమ్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఒకవేళ మీరు నుమాయిష్కి వెళ్ళే ప్లాన్ ఉంటే కనుక డెఫినెట్గా ఈ షాప్ను అయితే విజిట్ చేయండి. ఇందులో నాకు కలెక్షన్ బాగా నచ్చింది. త్రూఅవుట్ నుమాయిష్ ఓన్లీ ఒక షాపే ఉంది సిరామిక్ ఇవి సేల్ చేసేది. సో అదనమాట. With this we have come to the end of our Numaish video. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఆల్సో కొంచెం ఇన్ఫర్మేటివ్గా కూడా ఉంది అని అనుకుంటున్నాను.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ప్రెస్ చేశారంటే నా నుంచి వచ్చే అప్డేట్స్ ఏది మిస్ అవ్వకుండా మీరు ఉంటారు. See in the next one. Bye.